చక్రితో రిసెప్షన్కి వచ్చి తాయారుకు షాక్ ఇచ్చిన మహాలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు చక్రితో రిసెప్షన్కి వచ్చి తాయారుకు మహాలక్ష్మి షాక్ ఇవ్వడమేంటి అంటే, చక్రితో పక్కన నిలబెట్టడానికి, అందరి ముందు చక్రి భార్య మహాలక్ష్మి అని అందరి ముందు బయట పెట్టడానికి మహాలక్ష్మి అంగీకరించిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పొదరిల్లు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే చక్రి మహాలక్ష్మి ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర వీళ్ళంతా కూడా వాళ్ళిద్దరికీ రిసెప్షన్ ఏర్పాటు చేయడంతో మహాలక్ష్మి చాలా లోప కోపంగా లోపలికి వచ్చేయడం జరుగుతుంది. వెంటనే కేశవ, కన్నా, ఇలా మాధవ ముగ్గురు కూడా వచ్చి చక్రితో మాట్లాడుతూ ఉంటారు. ఏమైందన్నయ్య, వదిన అంత కోపంగా ఉందేంటి అని చెప్పనేసరికి, మీరు చెప్ప చేయకుండా ఇలా చేస్తే కోపంగా ఉండదా అని చెప్పి ముగ్గురు కూడా గొడవ పడతారు. అదంతా కూడా చూసిన మహాలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. వదినికి కోపం వచ్చిందన్నయ్య. అలా కాదన్నయ్య, మన ఇంటికి ఆడపిల్ల రావడమే ఎక్కువ, అలాంటిది నువ్వు పెళ్లి చేసుకుని ఇంటికి రావడంతో అందరూ చాలా సంతోషపడ్డారా చక్రి. మరి అలాంటి సమయంలో రిసెప్షన్ ఏర్పాటు చేయకపోతే నలుగురు నాలుగు మాటలు అంటున్నారు. నాన్న అవమానంగా బాధపడే ఈ రిసెప్షన్ ఏర్పాటు చేయించాడు అంటూ మాధవ చక్రికి అర్థమయ్యేటట్టు చెప్తాడు. చెప్పడంతో అది కాదన్నయ్య, నీకెలా చెప్పాలి, ఇప్పుడు వాళ్ళ నాన్న పరిస్థితి అనగానే అర్థమైందిరా చక్రి, నువ్వనేది నాకు అర్థమవుతుంది అంటూ మాధవ్ చెప్పి అమ్మా మహాలక్ష్మి అనుకుంటూ లోపలికి వెళ్తాడు. తప్పుగా అర్థం చేసుకోకమ్మా, మీ ఇద్దరికీ ఇలా మేము ఏర్పాటు చేశామని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ నాన్నగారికి ఏ ప్రమాదం లేదు అన్న తర్వాతే మేము ఇదంతా ఏర్పాటు చేశాము. నువ్వు మమ్మల్ని తప్పుగా అనుకుని రాకపోతే అందరూ బయట ఎదురు చూస్తున్నారు. తొందరగా రామ్మ, మీ ఇద్దరి కోసం కొత్త బట్టలు తీసామంటూ బట్టలు ఇచ్చేసరికి ఇంకా ఈ లోపు అక్కడికి గాయత్రి వస్తుంది. వెళ్ళు వెళ్ళి మహాలక్ష్మిని రెడీ చెయ్యి అనగానే లోపలికి వెళ్ళి చూసి నువ్వు అందంగానే ఉన్నావు అంటూ మహాలక్ష్మితో మాటలు కలుపుతుంది గాయత్రి. మాటలు కలపడంతో ఇంకా ఇద్దరు కూడా కొంతసేపు అలాగా మహాలక్ష్మి వింటూ ఉంటుంది, గాయత్రి వసపెట్టలా వాగుతూ ఉంటుంది. వాగుతూ ఉండేసరికి దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తారా అంటూ చెప్పడంతో బట్టలు అక్కడ పెట్టేసి గాయత్రి బయటకు వస్తుంది. ఎందుకు అంత కోపంగా ఉంది అనగానే ఏమన్నావు అనగా అనేసరికి నేనేమన్నాను, నేనేం అనలేదు, కానీ అలా కోపంగా మాట్లాడుతుంది. వెళ్ళు గాయత్రి, ఏదో రకంగా నువ్వే తనకి నచ్చ చెప్పి తను బట్టలు మార్చుకునేటట్టు చెయ్యి అనగానే సరేనని వెళ్తుంది. వెళ్ళేసరికి నాకు ఈ రిసెప్షన్ ఏర్పాటు చేయడం నాకు నచ్చలేదు, నేను ఈ రిసెప్షన్లో ఉండను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో చాలా కోపంగా ఉంటుంది. ఈలోపు చక్రి లోపలికి వస్తాడు. అది కాదండి, ఒక్కసారి నా మాట వినండి, బయట జనాల్ని చూశారు కదా, బయట మా వాళ్ళు మా సంతోషం కోసం మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నామని మా వాళ్ళు అనుకుంటున్నారు, అందుకనే వాళ్ళు అంత సంతోషంగా ఇదంతా చేశారు. అర్థం చేసుకోకుండా మీరు ఇలా మాట్లాడితే మేము ఏం చేయగలం? దయచేసి అనగానే ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరు చేసే పని కొంచెం కాకపోతే కొంచెమైనా మీకు అర్థమవుతుందా? మీరు అలా ఎలా అనుకుంటున్నారు? అలా ఎలా చేయాలనుకుంటున్నారు? ఒక్కసారి నన్ను అడగాలి కదా, అడగకుండా ఎలా నిర్ణయం తీసేసుకుంటారు? నేను ఇష్టం లేదండి. నా గోల్స్ ఏంటి, నేను అనుకున్న టార్గెట్ ఏంటి, నా భవిష్యత్తు ఎలా ఉండాలనుకున్నాను, మీరు ఎలా చేసేశారు? నాకు ఈ అసలు ఇక్కడ ఉండడమే ఇష్టం లేదు. ఒక్క ఆధార్ కార్డు నా జీవితాన్ని నాశనం చేసేస్తుందని అర్థం చేసుకోలేక నేను ఇంట్లోకి వచ్చి పడాల్సిన పరిస్థితి వచ్చింది. మీ అన్నయ్య గారిని చూస్తుంటే నాకు ఎంతో అమాయకంగా అనిపిస్తున్నారు. అలాంటి మీ అన్నయ్య గారిని మోసం చేయడం నాకు ఇష్టం లేదు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. పిలవండి మీ అన్నయ్య గారిని పిలవండి అని చెప్పనగానే అది కాదు మహాలక్ష్మి గారు అనగానే మీరు పిలుస్తారా నన్ను పిలవమంటారా అంటూ పిలిచేసరికి ఈలోపు బయట నారాయణ హడావిడి చేస్తూ ఉంటాడు. ఇంతకీ అమ్మాయి అబ్బాయి వస్తారా రారా? అప్పుడే ఏ జాము నుంచి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు? తిన్న తిండి కూడా అరిగిపోయేటట్టు ఉంది, తిన్నదంతా అరిగిపోతుందేమో ఇక్కడే అంటూ మాట్లాడడంతో అరిగిపోయినా కరిగిపోయినా మీరు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, సారీ ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. అమ్మాయి అబ్బాయి బయటికి వస్తారు, వాళ్ళ నెత్తి మీద అక్షింతలు వేయాల్సిందే, అక్షింతలు వేసి మీరు ఆశీర్వదించాల్సిందే అంటూ నారాయణ అందరినీ కూడా ఆపుతాడు. తయారైతే ఇంకెప్పుడొస్తారు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. రిసెప్షన్ అంటే ఎప్పుడో ఏడు గంటలకు మొదలు పెడతారు, ఇప్పుడు సుమారు ఎనిమిది గంటలు అయిపోయింది, ఎప్పటి వరకు చెయ్యి రాకుండానా అంటూ తయారు మాట్లాడేసరికి ఏంటి ఆ కొంచెం కూడా ఎదురు చూడలేకపోతున్నావా? ఇంటికెళ్ళి చేసేదేముంది, ఆ సీరియళ్ళు చూడడమే తప్ప అంతకుమించి వేరే పనేమీ లేదు కదా నీకు. వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు అంటూ మాట్లాడుకోవడమే తప్ప నీకు వేరే పనేముంది? ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చో, కూర్చొని ఉండడమే మంచిది అని చెప్పి ఇంకా నారాయణ కాస్త అంటాడు. అనేసరికి చే క్యాష్ మాధవ్ గారు మాధవ్ గారు అంటూ పిలిచేసరికి మహాలక్ష్మి వదిన పిలుస్తున్నట్టుంది అన్నయ్య, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పడంతో లోపలికి వెళ్తారు. ఏమ్మా ఏమైనా కావాలనగానే మీతో ఒక మాట చెప్పాలి అని చెప్పనేసరికి అదంతా తర్వాత మాట్లాడుకుందామమ్మా, ఇప్పుడు కాదు, బయట చాలామంది ఎదురు చూస్తున్నారు, మీరు ఎప్పుడు వస్తారా, మీ నెత్తి మీద నాలుగు అక్షింతలు ఎప్పుడు వేద్దామా అని అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, మీరు తొందరగా రావాలి అని మాట్లాడేసరికి అది కాదండి, నేను మీతో ఇప్పుడే మాట్లాడాలి, ఈ క్షణమే మాట్లాడాలి, మీరు ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యొద్దు, మీరు పదే పదే ఆలస్యం చేసే కొలది ఆ టైము లేట్ అవుతుంది తప్ప వేరేదేమీ జరగదు, మీరు ఇక్కడ ఇక్కడే ఉండాలి అని చెప్పి మాట్లాడడంతో ఏంటి దేని గురించి అని చెప్పి ఇంక అడిగేసరికి అది కాదులే అన్నయ్య, నేను తర్వాత చెప్తాను అనగానే మీరు ఆగుతారా, ఇప్పటి వరకు విషయాలు చెప్పకుండా దాయడం వల్లే ఇంతవరకు వచ్చింది, లేదంటే ఇంతవరకు వచ్చేదే కాదు. నేను నిజాన్ని చెప్పాలి, నిజం చెప్పి తీరాలి, లేదంటే మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నేను నిజాన్ని చెప్పి తీరాలి అని మహాలక్ష్మి కాస్త ఏంటమ్మా నిజం, దేని గురించి, నువ్వు అంతలా సీరియస్గా ఎందుకున్నావు, ఏం నిజం చెప్పడం కోసము అని మాధవ్ అడగడంతో ఇంకా మహాలక్ష్మి అయితే మీరంతా అనుకుంటున్నట్టు మేము ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నాకు నిజానికి పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, అసలు ఏం జరిగిందంటే అంటూ మొత్తం విషయము అంతా కూడా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి ఏంట్రా ఇదంతా అని చెప్పాను కానీ ఇదే నిజమన్నయ్య, ఇదే జరిగిన విషయం అని చెప్పి మాట్లాడడంతో ఏంటి ఇంత జరిగిందా, మరి నువ్వు ఈ విషయాలన్నీ దాచిపెట్టావేంట్రా అని చెప్పి ఇంకా మాధవ తిడతాడు. తిట్టేసరికి కళ్ళంట నీళ్ళొస్తాయి. ఇన్ని రోజులు మా కుటుంబానికి ఏ ఆడదిక్కు రాదని మా అత్త ఎప్పటికప్పుడు శాపం పెడుతూనే ఉంది. మా అమ్మ చనిపోయిన తర్వాత మేము నలుగురు అన్నదమ్ములైనా సరే మా నాన్న పెళ్లి చేసుకోలేదు. మా అమ్మ చనిపోయినప్పటి నుంచి వీళ్ళందరికీ అమ్మలా నేనే చూసుకున్నాను. ఏదో కాడదిక్కు వస్తుందని ఎంతగానో ఎదురు చూశాను. కానీ నా ఇంట్లో దీపం పెట్టే ఆడదిక్కే రాలేదు. నా తమ్ముడు చక్రి పెళ్లి చేసుకుని రావడంతోటే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందనుకున్నాను. ఆ మహాలక్ష్మి పేరున్న అమ్మాయి మా ఇంట్లో అడుగు పెట్టిందని ఎంతగానో సంబరపడ్డాను. కానీ నువ్వు నా తమ్ముణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? నువ్వు నా తమ్ముణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్నావని ఎప్పటికీ మీ ఇద్దరూ ఇలాగే సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే మేము బయట రిసెప్షన్ ఏర్పాటు చేశాము. వచ్చిన వాళ్ళందరూ మా పరువు తీస్తారు. ఇప్పటికే మా ఇంట్లో ఆడపిల్ల ఉండదని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఇక్కడ ఉన్న ఒక్కరోజైనా నేను మీ పట్ల ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తించామా? నేను కానీ నా తమ్ముళ్ళు కానీ ఎవ్వరైనా సరే నిన్ను తప్పుగా అనుకోలేదు కదమ్మా. కానీ నువ్వు మా ఇంటి మహాలక్ష్మినే మేము ఆలోచించామమ్మా. ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు అని ఎంతగానో బాధపడతాడు. అన్నయ్య అని చెప్పాను కానీ ఇదంతా ముందే చెప్పాల్సింది కదరా, అసలు అమ్మాయిని ఇక్కడ వరకు తీసుకురాకుండా ఉండాల్సింది కదరా. మాకు పెళ్లి జరగకపోయినా నేను గాయత్రి ఇలా ఉండిపోయినా నువ్వైనా పెళ్లి చేసుకుని ఇంటికి అమ్మలాంటి అమ్మాయిని తీసుకొచ్చావు అనుకున్నాను. కానీ ఎలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే. ఇంకా రిసెప్షన్కి మీరు బా రెడీ అవన రెడీ అవ్వవలసిన అవసరం లేదు. మీరు మీ మనసు చంపుకుని మీ మనస్సాక్షిని చంపుకుని బయటికి రావాల్సిన అవసరం లేదు అని ఇంకా మాధవ్ అయితే బాధపడుతూ కళ్ళు తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అన్నయ్య అన్నయ్య అనుకుంటూ రెడీ అయి ఉన్నాడు కదా చక్రి, చక్రి కూడా బయటికి వెళ్ళిపోతాడు. బయట ఆగు గాయత్రి ఆపుతుంది. ఏం జరిగింది బావా అని చెప్పాను కానీ ఏమీ లేదు, రిసెప్షన్ జరగదు అనగాని ఏం మాట్లాడుతున్నావు బావా, రిసెప్షన్ జరగకపోవడం ఏంటి బావా అని చెప్పి ఇంకా గాయత్రి అడిగేసరికి ఏమీ లేదులే గాయత్రి, అదంతా తర్వాత చెప్తాను, రిసెప్షన్ జరగదు అని చెప్తున్నాను కదా అని మాట్లాడుతుండగా బయటికి వెళ్తారు. ఏంట్రా పెద్దోడా ఇంకా జ రాకపోవడం ఏంటి, యారా చక్రి మీ ఆవిడ రెడీ అవ్వి రావడానికి ఎంత టైమా, బయట ఎంతసేపు కూర్చుని ఉంటారు, ఎంతసేపు ఎదురు చూస్తారు, వాళ్ళ గురించైనా ఆలోచించాలి కదా, నువ్వు వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా ఎంతసేపు ఎదురు చూడమని చెప్తావురా అంటూ ఇంకా నారాయణ కోప్పడతాడు. నాన్న అది ఈ రిసెప్షను అని చెప్పనేసరికి చక్రి గారు అనుకుంటూ గబగబా చీర కట్టుకుని బయటకు వస్తుంది. నిజానికి మహాలక్ష్మి రెడీ అయ్యి రావాల్సిన పని లేదు, కానీ మాధవ వాళ్ళ మంచితనం, వాళ్ళు ఇంట్లో ఆడపిల్ల అడుగు పెట్టడం, వాళ్ళ కుటుంబం గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు అన్న బాధపడడం, ఎప్పుడు చూడని మాధవ కళ్ళల్లో కన్నీళ్లు చూడడం చెప్పింది కదా, మా మామయ్య ఒకడు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు మా అమ్మ తమ్ముడు అంటూ చెప్పుకొచ్చింది కదా. ఇంకా మాధవ కళ్ళల్లో కన్నీళ్లు చూడడంతో అదే అనిపిస్తుంది మహాలక్ష్మికైతే. అది చూసిన మహాలక్ష్మి కడుపు తరికిపోయి గబగబా చీర కట్టుకుని వస్తుంది. చీర కట్టుకుని రావడంతో అందరూ దయచేసి కూర్చోండి, ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి అని రండి చక్రి గారు అని చెప్పి ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వెళ్తారు. వెళ్ళేసరికి ఇప్పుడు మాట్లాడండి అలా, ఎంతసేపు మాట్లాడారు కదా, అమ్మాయి రెడీ అవ్వడానికి ఎంతసేపా అంతసేపా అని చెప్పి అన్నారు కదా, ఆ అమ్మాయి సిటీలో చదువుకున్న అమ్మాయి, రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, మీలా ఇలా చీర కట్టుకుని పౌడర్ రాసి బొట్టు పెట్టుకుని వచ్చేయడం అనుకుంటున్నారా? సిటీలో పెరిగిన అమ్మాయిలు కొంచెం అందంగా రెడీ అయ్యి రావాలి కదా, ఆ మాత్రం ఆలస్యం అవుతుంది. ఏ కడుపు నిండా బో తిన్న వాళ్ళు కొంచెం సేపు కూర్చోలేరా, రండి వచ్చి ఒక్కొక్కరిని ఆశీర్వదించండి అనగానే ఆగండి ఆగండి ఒక్క నిమిషం, ఒరే చిన్నోడా అని చెప్పాను కానీ ఏంటి నాన్న అని చెప్పనేసరికి మీ ఇద్దరి పెళ్ళి మేము చూడలేదు, నువ్వు అమ్మాయి మెడలో తాళి కట్టరా అని చెప్పి అనేసరికి తాళి కడతారా, ఒక్కసారి తాళి కట్టడమే నాకు ఇష్టం లేకుండా తాళి కట్టించుకున్నాను, ఇప్పుడు మళ్ళీ మీరు తాళి కట్టారంటే మాత్రం అస్సలు ఊరుకోను అని పక్క నుంచి బెదిరిస్తూ ఉంటుంది. కట్టనండి కట్టను అనగానే ఏంట్రా గుసగుసలు, తాళి కట్టరా అనగానే ఏంటి నారాయణ ఏం చేస్తున్నావు, ఒకసారి మెడలో తాళి కట్టిన తర్వాత మళ్ళీ అదే అదే మెడలో ఇంకో తాళి కట్టకూడదు, కావాలంటే ఆ పసుపు కొమ్ము ప్లేస్లో ఈ తాళిని కట్టమను, ఆ పసుపు కొమ్ము దగ్గర ఈ తాళిని ముడివేయమను, సరిపోతుంది, అంతే తప్ప మళ్ళీ మెడలో తాళి కట్టడం అంత మంచిది కాదు అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న పెద్ద సరేరా చక్రి ఆ తాళి తీసుకో అని చెప్పి ఇంకా మహాలక్ష్మి మెడలోనే ఆ తాళి పసుపు కొమ్ము దగ్గర తాళిని కట్టేస్తారు. కట్టేసేసరికి అక్కడే చైర్లో పూలదండలు ఉంటాయి కదా, ఆ దండలు కూడా మార్చుకోండి, ఒరే ఫోటోగ్రాఫరు ఫోటోలు తీరా అంటూ నారాయణ హడావిడి చేయడంతో ఫోటోలు తీసి మెడలో దండలు మార్చుకోవడం. ఏంటో ఇదంతా, నేను ఇదంతా మీ అన్నయ్య మాధవ్ గారి గురించి చేయవలసిన పరిస్థితి వచ్చింది, లేదంటే ఇదంతా చేసేదాన్నే కాదు అని ఇంకా చాలా విసుక్కుంటుంది మహాలక్ష్మి. అందరూ కూడా కూర్చోండి కూర్చోండి, మీ ఇద్దరు కూర్చోండి, వెళ్ళండల్లా పైకి వెళ్ళి ఒక్కొక్కరుగా అక్షంతలు వేసి ఆశీర్వదించి రండి అని అందరినీ కూడా నారాయణ హడావిడిగా పంపిస్తాడు. అందరూ భోజనాలు చేశారా? భోజనం చేయకపోతే మళ్ళీ వెళ్ళి చేయండి, ఇందాకెవడో తిన్నది అరిగిపోయింది అంటూ మాట్లాడాడు కదా, వెళ్ళరా వెళ్ళు, వెళ్ళి మళ్ళీ భోజనం చేయరా అన్నీ అందరికీ చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేసరికి భోజనం చేసేవాళ్ళు చేస్తారు, వడ్డించే వాళ్ళకి మాధవ చక్కగా వడ్డిస్తాడు. గాయత్రి కూడా వడ్డిస్తుంది. రావే వెళ్దాము అనగానే నువ్వు వెళ్ళమ్మా, ఇక్కడ భోజనాలు వడ్డిస్తున్నాను కదా, ఇప్పుడు రమ్మని చెప్తావేంటి, నువ్వు వెళ్ళమ్మా అంటూ చెప్పడంతో గాయత్రి చెప్పడంతో తాయారు కాస్త భోజనం చేసి ఇదేంటిది ఎలా జరిగింది, నేను పెట్టిన శాపనార్థం వీళ్ళింట్లో పనిచేసి ఇంట్లో ఒక్క ఆడపిల్ల కూడా అడుగు పెట్టదనుకున్నాను, నా కూతురు అడుగు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందనుకున్నాను, కానీ ఎవరో కోటీశ్వర్ల కూతురే వచ్చి ఇంట్లో అడుగు పెట్టిందే. ఆ చక్రిగాడు ఏం బాగుంటాడని ఆ చక్రిగాడిని పెళ్లి చేసుకోవడానికి, పెళ్లి చేసుకుని చక్రిగాడితో పాటు ఇంట్లో అడుగు పెట్టింది ఆ పిల్ల అని ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుకుని గసురుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. తిట్టుకుంటూ ఉండేసరికి సర్లే ఇదంతా ఎందుకులే గాని ఇంకా పెళ్ళైతే అయిపోయింది కదా, నేను శాపం పనిచేయదని నాకు అర్థమైపోయిందని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తాయారు. వెళ్ళిపోవడంతో అందరికీ భోజనాలు వడ్డించి అన్నయ్యవైనా నువ్వే ముందు పెళ్లి చేసుకోవాలి, కానీ నువ్వు పెళ్లి చేసుకోకుండా తను పెళ్లి చేసుకున్నాడు అని బాధపడుతూ ఉంటారు. ఏది ఎలా జరగాలి, ఎప్పుడు ఏది జరగాలి అని మన చేతుల్లో అంటూ ఏమీ ఉండదు కదా గాయత్రి. ఇలా జరగాలని రాసుంది, ఇలా జరిగిపోయింది అంతే కదా. మనం అనుకుంటే మాత్రం జరుగుతుందా, జరగకుండా ఆగిపోతుందా? సర్లే బావా, ఇది ఎలా జరిగిపోయింది కదా, సరే దీని గురించి ఆలోచించుకోవడం బాధపడడం అనవసరం, ఇంకా దీని గురించి ఆలోచించుకోకుండా ఉండడమే మంచిది అని ఇంకా గాయత్రి వీళ్ళిద్దరూ అనుకుంటారు. భోజనాలు చేయాలి రండిరా రండి అందరం కలిసి భోజనాలు చేద్దామని నలుగురు తమ్ముళ్ళు మహాలక్ష్మిని పిలవడంతో మహాలక్ష్మి రామ్మ మహాలక్ష్మి భోజనం చేద్దువు గాని అని చెప్పి చెప్పడంతో ఇంకా మహాలక్ష్మి చాలా కోపంగా గదిలోకి వెళ్ళి పడేలను తలుపేసుకుంటుంది. అదేంటి బావా, ఆ అమ్మాయికి అసలు చక్రి అంటే ఇష్టం లేనట్టుంది, చక్రి పక్కన నిలబడున్నా తన మొహంలో నవ్వే లేదు. అసలు చక్రి మీ ఇద్దరూ నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, మీ ఇద్దరు మొహంలో సంతోషం ఉందా అని చెప్పి మాట్లాడుతుండగా ఇంకా అదంతా విన్నా.
మాధవ్ అయితే ఆలోచనలో పడతాడు. అసలు ఈ అమ్మాయికి వీడికి పెళ్లి జరగలేదు, వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, కానీ ఆ అమ్మాయి ఇంట్లో బలవంతంగా ఉంటుంది, వీళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారు, అసలు వీడికి ఆ అమ్మాయికి పెళ్లి మనస్ఫూర్తిగా జరగలేదు అన్న విషయం తెలిస్తే వీళ్ళంతా తట్టుకోగలరా, తట్టుకుని బ్రతకగలరా? ఇన్ని రోజులు అత్త శాపం అత్త శాపం అనుకుంటూ ఉన్నారు, ఇప్పుడు కూడా అదే అత్త శాపం తగిలి ఇలాంటి పరిస్థితి వచ్చిందని తెలిస్తే తట్టుకోగలరా అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు మాధవ. ఏమైంది బా, అసలు నువ్వెందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పి ఇంకా గాయత్రి ఎన్నిసార్లు అడుగుతున్నా గానీ మాధవ్ మాత్రం నోట్లోంచి మాట అయితే రాదు. తన మనసులో మాత్రం ఈ ఇంటికి మహాలక్ష్మి లాంటి కోడలు వచ్చింది, జీవితాంతం ఇదే ఇంట్లో దీపం పెడుతుంది అని ఎన్నో ఆశలు అనుకున్నాను, ఆ ఆశలన్నీ అడియాసలైపోయాయి. మా అమ్మే మళ్ళీ మహాలక్ష్మి రూపంలో ఇంట్లో అడుగుపెట్టిందని ఎంతగానో సంతోషపడ్డాను. ఇవేమీ ఆశలు నెరవేరేటట్టు కనిపించడం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. అందరూ ఫంక్షన్ హడావిడిలో అందరూ వెళ్ళిపోతారు. ఒరే మహాలక్ష్మి ఏమీ తినలేదు కదా అని చక్రిని పిలిచి భోజనం పట్టుకెళ్ళి ఇవ్వమనగానే చక్రిని తలుపు కొట్టడంతో చక్రి ఎంతసార్లు ఎన్నిసార్లు తలుపు కొట్టినా తలుపు తీయదు. మహాలక్ష్మి లోపల ఏడుస్తూ ఉంటుంది. అసలు నా జీవితం ఎటు వెళ్ళాలనుకున్నాను, ఎటు వెళ్ళిపోయింది. ఆ పిల్లకోడు నా జీవితంలోకి వస్తాడు అనుకుంటే ఈ డ్రైవరు నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని సర్వనాశనం చేశాడు. నేను ఎన్నో ఊహించుకున్నాను, ఎన్నో అనుకున్నాను. ఈ రకంగా నా భవిష్యత్తు, నా జీవితం ఈ రకంగా అయిపోతుందని, నేను ఈ రకంగా మారిపోతానని కలలో కూడా అనుకోలేదు అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా చక్రి అయితే సారీ మహాలక్ష్మి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా బయట దూరంగా కూర్చుని మాధవ ఇదంతా కూడా జరిగిన దాన్ని గుర్తు చేసుకుని తను మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉండేసరికి అన్నయ్య అని చెప్పి అనగానే వెంటనే చెంప చెల్లు మనిపిస్తాడు. ఎందుకురా అమ్మాయిని మోసం చేశావు, ఇంటికి రావడంతో ఈ విషయం నాకు చెప్పొచ్చు కదా. ఇప్పుడు తమ్ముళ్ళు, కేశవ, మీ నాన్న, ఈ అన్న అన్న వీళ్ళంతా కూడా నీకు పెళ్లి జరిగింది పెళ్లి జరిగిందని ఎంతగానో సంబరపడుతున్నారు. నీకు పెళ్లి జరగలేదని అదంతా ఒక నాటకంలా జరిగిందన్న విషయం తెలిస్తే వాళ్ళు తట్టుకోగలరా? అమ్ నాన్న తట్టుకోగలడా? అత్త శాపమే నిజమైందని నాన్న అనుకుంటాడు కదా. మరి అలా అనుకున్న నాన్న ఏమనుకోవాలి? ఎలాంటి పరిస్థితి వస్తుంది? నువ్వు ఇదంతా కూడా ఈ రకంగా చేస్తావని అనుకోలేదురా, నన్ను ఇంత నమ్మించి మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని ఎంతగానో బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా చందు మాధవ్ అయితే కావాలని చేయలేదన్నయ్య, తను నన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నేను తనని ప్రేమించాను. తనని నేను మనస్ఫూర్తిగా ప్రేమించానన్నయ్య, తనను ఇష్టపడ్డాను. పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలని అనుకున్నాను, అది నాకు కలిసొచ్చింది. ఖచ్చితంగా మహాలక్ష్మిలో మార్పు వస్తుంది, ఇంటి కోడలుగా ఖచ్చితంగా ఉంటుంది. తన మనసును మార్చే అవకాశం ఖచ్చితంగా దొరుకుతుందన్నయ్య. అప్పుడు తను మనసు మార్చుకుని మన ఇంటి కోడలుగా ఇక్కడే ఉండిపోయే పరిస్థితి కూడా వస్తుంది. నువ్వేమీ కంగారు పడకు, టెన్షన్ పడకు, నేనంతా చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా మాట్లాడుతుండగానే ఏం చూసుకుంటావరా, ఏం చూసుకుంటావని నేను టెన్షన్ పడకూడదు. ఆ అమ్మాయి ఏమో ఇష్టం లేకుండా ఇంట్లో అడుగు పెట్టానని ఆ అమ్మాయి చెప్తుంది, నువ్వేమో అన్నీ నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో అంటూ ఇంత రిలాక్స్గా మాట్లాడుతున్నావు. నువ్వు ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నావో, ఆ అమ్మాయి ఏ ధైర్యంతో ఇక్కడ ఉండకూడదు వెళ్ళిపోవాలి అంటూ మాట్లాడుతుందో నాకే తెలియడం లేదు. నేను ఎటు తేల్చుకోవాలో ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ప్రతి క్షణం ఇబ్బంది పడడం తప్ప నేను ఏమీ చేయలేకపోతున్నానురా. నువ్వు ఈ రకంగా చేస్తావని కలలో కూడా అనుకోలేదురా అని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు మాధవ. ఇంకా ఇదంతా ఇలా జరిగిపోయిన తర్వాత నారాయణ అయితే బాటిల్ మీద బాటిళ్ళు ఎత్తేస్తూ ఉంటాడు. ఈరోజు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా. నిజంగా ఆ తాయారు మొహంలో మొహం మాడిపోయింది చూడు, అప్పుడు సంతోషంగా ఉంది. ఎంతోమంది నన్ను రోడ్డు మీద ఆపి నీ కోడలు వచ్చిన రోజే వెళ్ళిపోయిందంట అంటూ నన్ను హేళన చేసి మాట్లాడారు చూడు, ఆ రోజు కన్నా ఈ రోజు నాకు ఇంకా సంతోషంగా ఉంది అని ఎంతగానో సంబరపడిపోతూ ఒక చంటి పిల్లోడు మాట్లాడినట్టుగా సంబరపడుతూ ఎంతో హ్యాపీగా మాట్లాడేసరికి నాన్న నాన్న అని చెప్పి అనగానే నాన్ననేరా నాన్ననే, ఇంత సంతోషంగా నాన్నను కాబట్టే ఆనందపడుతున్నాను అని చెప్పి మాట్లాడుతుండగా, ఏమో నాన్న ఇది ఎక్కడికి దారి తీస్తుందో, మీకెవ్వరికీ ఏమో నిజాలు తెలీదు, నిజం తెలిసిన నేను నోరు విప్పి చెప్పలేను, నోరు విప్పి చెప్దామంటే చెప్పే పరిస్థితి నాకు వాడు ఇవ్వలేదు. అమ్మాయిని మారుస్తాను అంటున్నాడు, ఆ అమ్మాయి మారేటట్టు నాకు అనిపించడం లేదు. ఆ అమ్మాయి మనసు మారుతుందో లేక అమ్మాయే మారుతుందో ఏమీ తేల్చుకోలేని దిక్కుతోచని స్థితిలో నేను ఉండిపోయాను నాన్న అంటూ మాధవ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా చక్రి భోజనం పట్టుకొచ్చి అన్నం తినన్నయ్యా అని తినిపించబోయేసరికి, నువ్వెలా తట్టుకుంటున్నావురా, ఈ నిజం నాకు ఈరోజే తెలిసింది, నీకు తాళి కట్టిన రోజు నుంచి తెలుసు కదా ఆ అమ్మాయి నీ లైఫ్లో ఉండదని, నీ లైఫ్లోంచి ఏదో ఒక రోజు వెళ్ళిపోతుందని తెలుసన్నయ్యా, తెలిసినా ఏమీ చేయలేను, ఎందుకంటే అమ్మాయి అంటే నాకు ఇష్టం ఉంది, ఇష్టమున్నా నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండడం వల్లే ఇంకా నేను ఏమీ మాట్లాడలేని దిక్కుతోచని స్థితిలో ఉన్నానని మాట్లాడేసరికి, సరేరా నీ ఇష్టం, ఎటు ఎటు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితిలో నేను ఉన్నాను. ప్రతిసారి కూడా నీ జీవితం బాగుపడుతుంది, మన జీవితాలకి మంచి రోజులు వస్తాయనుకుంటే ఎప్పుడూ మంచి రోజులు రాలేదు. ఎన్నో పెళ్లి చూపులు చూశాను, ఈ ఇంటికొచ్చే మహాలక్ష్మి ఎవరా అని. మహాలక్ష్మిని తీసుకొచ్చావనుకుంటే ఇలా జరిగింది. ఆ అమ్మాయి కన్నం పెట్టకపోయావా అని చెప్పి అనగానే నీ కళ్ళ ముందే తీసుకెళ్ళి ఇచ్చాను కదన్నయ్య, తిన్నాను అని చెప్పింది కదా, రేపు ఉదయం వరకు తను ఇలానే ఉంటుంది. మళ్ళీ గనక అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే నలుగురు మన మొహాల మీద తూ అని ఉమ్మేస్తారు. ఎందుకంటే అందరి దృష్టిలో అమ్మాయి ఇంటి కోడలు అని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు కాదు అని తెలిసినా ఎవరూ ఒప్పుకోరు, పైగా అందరూ కూడా మనల్నే నిందిస్తారు అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు నేనేం చేయగలను అన్నయ్య అని చెప్పి అనగానే, ఏం చేస్తావో ఏమోరా నీ ఇష్టం, నీకు ఏం చేయాలనిపిస్తే అదే చెయ్యి. ఎటు ఆ అమ్మాయి జీవితాన్ని తీసుకువెళ్తావో, ఆ అమ్మాయి భవిష్యత్ ఏదో అంటుంది కదా, ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచి తన గోల్ వైపు నడవమని చెప్పు, తనకి నువ్వు సపోర్ట్గా ఉండు, అంతేగాని ఆ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే మాత్రం అస్సలు ఒప్పుకోవద్దురా అని మాధవ్ కాస్త సలహా ఇస్తాడు. మరి ఇప్పుడు చక్రి మహాలక్ష్మి మనసును ఎలా మారుస్తాడు? మహాలక్ష్మి మనసును మార్చి తన భార్యగా తనని భర్తగా అంగీకరించడానికి చక్రి ఎలాంటి ప్రయోగాలు చేస్తాడు? మరి మహాలక్ష్మి తన గోలు రీచ్ అవ్వడం కోసం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుందా? మరి అలా మహాలక్ష్మి వెళ్ళిపోతే చక్రి వెళ్ళిపోనిస్తాడా? చక్రి కుటుంబానికి ఇంటికి ఒక ఆడదొచ్చిందని అందరి ముందు గర్వంగా చెప్పుకునే నారాయణ తట్టుకోగలడా? నిజంగానే వీళ్ళంతా కూడా మహాలక్ష్మిని వదులుకోవడానికి సిద్ధపడతారా? వీళ్ళందరి ప్రేమని మహాలక్ష్మి తట్టుకుని వదిలేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుందనుకుంటుందా? లేక మాధవ వాళ్ళు చూపించే గౌరవం కోసం, మాధవ వాళ్ళు చూపించే ప్రేమ కోసం మహాలక్ష్మి ఇంకా ఈ ప్రేమను వదులుకుని వెళ్ళడం ఇష్టం లేక వాళ్ళ ప్రేమకు కట్టుబడిపోయి ఇక్కడే ఉండిపోయి చక్రిని ఇష్టపడడం మొదలు పెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మహాలక్ష్మి మనసు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా మారబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు.